చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, IVF చేయించుకుంటే కవలలు పుడతారా అని. సరే, ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ అంటే IVFకి కవలల జననానికి అసలు సంబంధమేంటి? ఇది ఎలా జరుగుతుంది? ఇప్పుడు వివరంగా చూద్దాం. సో మనం సూటిగా ప్రశ్నకు వచ్చేద్దాం. నిజంగా IVF treatment వల్ల కవలలు పుట్టే ఛాన్స్ పెరుగుతుందా? దీని వెనక అసలు కారణం ఏమై ఉంటుంది? దీనికి సమాధానం ఒక్క మాటలో చెప్పాలంటే అవును. న్యాచురల్ ప్రెగ్నెన్సీతో పోలిస్తే IVF పద్ధతిలో కవలలు పుట్టే అవకాశం ఖచ్చితంగా ఎక్కువే. అయితే ఇది అనుకోకుండా జరిగే విషయం కాదన్నమాట. దీనికి ముఖ్య కారణం ట్రీట్మెంట్ సమయంలో, అంటే ల్యాబ్లో తయారుచేసిన పిండాలను గర్భాశయంలోకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు తీసుకునే కొన్ని మెడికల్ డిసిషన్సే. IVFలో కవలలు పుట్టడంలో మళ్లీ రెండు రకాలుంటాయి. మొదటిది ఫ్రాటర్నల్ Twins. ఇది చాలా కామన్గా జరుగుతుంది. అంటే రెండు వేర్వేరు పిండాలను గర్భాశయంలోకి పంపినప్పుడు ఆ రెండు గర్భసంచికి అతుక్కుని పెరిగితే వీళ్లు పుడతారనమాట. ఇక రెండోది ఐడెంటికల్ Twins. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ఒకే ఒక్క పిండాన్ని గర్భాశయంలోకి పంపించాక అది రెండుగా విడిపోవడం వల్ల ఇలా జరుగుతుంది. కవలలు పుడితే ఆ ఆనందమే వేరు కదా. కానీ దాంతోపాటే కొన్ని health risks కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నెలలు నిండకముందే డెలివరీ అవ్వడం, పుట్టిన పిల్లలు తక్కువ బరువుతో ఉండడం. అంతేకాదు, తల్లికి కూడా షుగర్ లేదా హై బీపీ లాంటి ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం కొంచెం ఎక్కువగా ఉంటుంది.
అందుకే ఈ రిస్క్స్ అన్నిటినీ తగ్గించడానికి ఇప్పుడు డాక్టర్లు ఆలోచించే విధానంలో ఒక పెద్ద మార్పొచ్చింది. ఇప్పుడు వాళ్ళు కవలల మీద కాకుండా ఒక్క ఆరోగ్యవంతమైన బిడ్డ పుట్టడం మీదే ఎక్కువ దృష్టి పెడుతున్నారు. దానికోసం సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనే పద్ధతిని ఎక్కువగా ఫాలో అవుతున్నారు. ఎందుకంటే ఫైనల్గా తల్లి, బిడ్డ ఇద్దరి ఆరోగ్యమే కదా మనకు అన్నిటికన్నా ముఖ్యం.